హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. 7 శనివారాల వ్రతం గురించి మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి అయితే లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మిగిలిన కొన్ని క్వశ్చన్స్కి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని లేట్ చేయకుండా అవేంటనేది చూసేద్దాము. లాస్ట్ వీడియోలో చాలా క్లియర్ గానే చెప్పాను. మిగిలిన క్వశ్చన్స్కి అయితే ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే చెప్పగలుగుతున్నానండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. లాస్ట్ వీడియోలో అయితే పిండి దీపాల గురించి, కలసం గురించి, కథా బుక్ గురించి, వ్రతం గురించి ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో ఏంటంటే ప్రసాదాల గురించి కూడా చెప్తానండి. శనివారం నువ్వులుండలు పెడతాం కదా, స్వామివారికి 7 నువ్వులుండలు పెడతాం కదా నైవేద్యంలో. శనివారం నువ్వులుండలు తినొచ్చా, ప్రసాదాలు ఏమేం చేయాలి అని అడుగుతున్నారు. ప్రసాదాలు ఏమేం చేయాలనేది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. వ్రతం వీడియో చేశాను కదండి, ఆ వీడియోలో అయితే క్లియర్ గా మీకు చేసి చూపించాను నేను. ఒకసారి ఆ వీడియో చూడండి. శనివారం నువ్వులుండలు తినొచ్చా అని అడుగుతున్నారు కదా. నువ్వులుండలు ఏంటంటే తినొచ్చండి. కొంతమందికి ఏంటంటే సెంటిమెంట్ ఉంటుంది, శనివారం నువ్వులు తినకూడదు అని. మీ ఇష్టం అండి అది. మామూలుగా మేమైతే వ్రతం చేస్తాం కదా స్వామివారికి, స్వామివారి ప్రసాదం కింద కళ్ళకద్దుకుని తల కాస్త నోట్లో అయితే వేసుకుంటాము. మీరు ఎక్కువగా తినలేను అనుకుంటే కొద్దిగానే చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఒకవేళ తింటారంటే కొంచెం పెద్ద ఉండలు చేసుకోండి. నేనైతే మీడియం సైజు చిన్న చిన్న ఉండలు చేసేదాన్ని. తలకుండా నోట్లో వేసుకుంటే కూడా అయిపోతుంది అనమాట. ప్రసాదం మిగిలిపోతుంది, ఆ ప్రసాదాలు ఏం చేయాలని కూడా అడుగుతున్నారు. ప్రసాదాలు మిగిలిపోయేంత చేసుకోకండి. మీరు ఎంత తింటారో ఇంట్లో అంతే కొద్ది కొద్దిగానే చేసి పెట్టండి స్వామివారికి. అలాగే ఈ ప్రసాదాలు చేసి స్వామికి పెట్టి మనం తినొచ్చా లేదంటే ఎవరికైనా ఇవ్వాలా అని అడుగుతున్నారు. అలాగేనండి, కొంతమంది కొంచెం విచిత్రంగా అడుగుతున్నారు, ప్రసాదాలు ఏం చేయాలి, ఆ పెట్టినవి మనం తినొచ్చా, ఏం పర్లేదా అని అడుగుతున్నారు. అసలు స్వామివారికి నైవేద్యం పెట్టిన ప్రసాదాలు అంటే మనమే కదండి తింటాము. అది కళ్ళకద్దుకుని చాలా ప్రసాదం అంటే అసలు ఎంత ఇదిగా తింటాము. అలాంటివి బయట ఎలా పడేస్తామని చెప్పండి. చక్కగా కళ్ళకద్దుకుని ప్రసాదం నోట్లో వేసుకోవచ్చు. మీకు కావాలంటే చుట్టుపక్కల వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు. ఈ నేను చెప్పిన నువ్వులుండలు, నల్ల ద్రాక్ష వీటితో పాటు మీరు ఇంకేమైనా ప్రసాదాలు వండుకుని పెట్టుకుంటా అంటే కూడా పెట్టుకోవచ్చండి. అలాగే శనగపిండితో చేసిన లడ్డు లాంటివి కానీ ఇలాంటివి కూడా స్వామివారికి చాలా ఇష్టం అనమాట. శనగపిండితో చేసిన ప్రసాదం ఏదైనా సరే మీరు నైవేద్యం పెట్టుకోవచ్చు. నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం కళ్ళకద్దుకుని అందరం తినొచ్చు, బయట వాళ్ళకి కూడా పెట్టొచ్చు. కాకపోతే నువ్వులు కాబట్టి ఎవరో తీసుకోరండి, నువ్వుల ప్రసాదం తప్ప మిగిలిన ప్రసాదాలు ఏవైనా సరే మీరు ఎవరికైనా సరే పెట్టొచ్చు, ఏం పర్వాలేదు. అసలు ఈ వ్రతం చేసుకునేదే మనం శని బాధలు పోవడానికి, అలాగే కోరుకున్న కోరికలు తీరడానికి, ఉద్యోగం ఇలాంటివన్నీ వాటి కోసం చేస్తాం కదా, అలా అనమాట. ముడుపు కట్టి మరీ పూజ చేసుకుని స్వామికి పెట్టిన ప్రసాదాన్ని మనం తినకపోతే ఏం చేస్తాం చెప్పండి. అది తినడమే మహా అదృష్టం కింద అనుకుంటాం, ప్రసాదం తినడమే. ఇంక ఇలాంటి క్వశ్చన్స్ అయితే అసలు అవసరమే లేదు. తర్వాత క్వశ్చన్ కూడా అదేనండి, శనివారం ప్రసాదాలు ఏమేం పెట్టాలి. ఆల్రెడీ నేను మీకు చెప్పాను, నువ్వులుండలు, నువ్వులుండలు పెట్టాలి, 7 నువ్వులుండలు, నల్ల ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, కొబ్బరికాయ ఇలా అన్నమాట. ఇంకేమైనా మీరు ప్రసాదాలు వండి పెట్టుకుంటా అంటే పెట్టుకోండి. శనగపిండితో చేసిన ప్రసాదం కానీ, లేదంటే శనగలు తాలింపేసి కానీ అలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే వారానికి ఒక ప్రసాదం స్వామికి నైవేద్యం పెట్టుకుంటాను అనుకున్నాను. వారానికి ఒక ప్రసాదం పెట్టింది మళ్ళీ రిపీట్ కాకుండా పెట్టాలన్నమాట. ఈ వారం పులిహోర చేశాను అనుకోండి, నెక్స్ట్ వీక్ దద్దోజనం, తర్వాత మిరియాలన్నం, తర్వాత ఇంకా వేరే ఏదో ఒకటి పాయసాన్నం కానీ ఇలా నువ్వుల అదే, తర్వాత అటుకుల ప్రసాదం కానీ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి అలా చేసుకునేదాన్ని. రిపీట్ కాకుండా మళ్ళీ మళ్ళీ కొంచెం కొత్తగా చేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ పులిహోర ఒక వారం చేసుకోవచ్చు, ఇంకొక వారం చింతపండు పులిహోర చేసుకోవచ్చు, ఇంకొక వారం దద్దోజనం చేసుకోవచ్చు, ఇంకొక వారం అటుకులు దద్దోజనం చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకటి పెట్టుకోవచ్చు. లేదంటే ప్రతి వారం మీరు ఒకటే చేసి పెడతానన్నా కూడా చక్కగా చేసి పెట్టుకోవచ్చు అండి. పాలల్లో 4 బియ్యం వేసి కొంచెం బెల్లం వేసి పెట్టినా కూడా పర్వాలేదు. అది మీ వీలుని బట్టి మన శక్తిని బట్టి పెట్టుకోవచ్చు. లేదు కొంచెం అటుకుల్లో బెల్లం వేసి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత సాయంత్రం దీపం ఎలా పెట్టాలి, సాయంత్రం కూడా పిండి దీపాలు పెట్టాలా, సాయంత్రం కూడా వ్రతం చేసినప్పుడు పూజ చేయాలా అని అడుగుతున్నారు. వ్రతం చేసినప్పుడు ఉదయం చేస్తాము, సాయంత్రం కూడా స్వామివారి పీఠం మీద కూర్చుని ఉంటారు కాబట్టి స్వామికి దీపం, ధూపం, నైవేద్యం కూడా పెట్టుకోవాలండి. వీలైతే చక్కగా మళ్ళీ సాయంత్రం అష్టోత్తరం కూడా చదువుకోండి. అది కూడా రాదనుకుంటే మామూలుగా గోవిందనామాలు కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అని 11 సార్లు కానీ 21 సార్లు కానీ చదువుకుని చక్కగా స్వామివారికి ఏదైనా నైవేద్యం పెట్టండి. ఏమీ వండలేమనుకుంటే చిన్న బెల్లం ముక్క పెట్టండి. లేదు ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయంటే చక్కగా ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు నైవేద్యం కింద. అలాగే సాయంత్రం కూడా పూజ అయితే చేయాలండి. సాయంత్రం పిండి దీపాలు ఏం అవసరం లేదు, ఉదయం పెడతాం కదా చాలు అనమాట. పెట్టిన దీపాలని మళ్ళీ సాయంత్రం మాత్రం వెలిగించకూడదండి. అడుగుతున్నారు కదా అందుకే చెప్పాను. ఉదయం పెట్టిన పిండి దీపాలు సాయంత్రం వెలిగించకూడదు. మీరు మళ్ళీ పిండి దీపాలే చేసుకోవాలని మీ మనసు కనిపిస్తే సాయంత్రం కొత్తగా పిండి దీపాలు చేసి వెలిగించుకోండి. లేదంటే అవసరం లేదండి. మామూలుగా మనం నిత్య దీపాలను ఎలా చేసుకుంటాం, ఇత్తడి కానీ వెండి కానీ కుందుల్లో చేసుకుంటాం కదా, లేదంటే మట్టి ప్రమిదలో అయినా సరే పెట్టుకోవచ్చు. 2 దీపాలు పెట్టుకున్నా సరిపోతుంది సాయంత్రం. కానీ ఖచ్చితంగా దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. ముడుపు గురించి కూడా అడుగుతున్నారు కదండి, ముడుపు ఎలా కట్టాలని అడిగారు. ముడుపు కూడా నేను ఎలా కట్టాలి ఏంటనేది వీడియోస్ లో పోస్ట్ చేశాను. మీరు ఆ వీడియోస్ చూస్తుంటే ఒకసారి క్లియర్ గా అర్థమవుతుందో ఒకసారి అది చూడండి. తర్వాత ముడుపుని 7 వారాలు పూజలో పెట్టాలా లేదంటే ఫస్ట్ వారం పెట్టాలా అని అడుగుతున్నారు. అలాగే ప్రతి వారం కూడా ముడుపు కట్టాలా అని అడుగుతున్నారు. ప్రతి వారం ముడుపు కట్టాల్సిన అవసరం లేదండి. మనం ఫస్ట్ వారం ముడుపు కడతాము. ఆ ముడుపునే ప్రతి వారం కూడా స్వామివారి పాదాల ముందు పీఠం మీద పెట్టి ముడుపు కూడా పూజ చేస్తాం అనమాట. చేసిన తర్వాత మళ్ళీ ఆ ముడుపు తీసుకెళ్లి సాయంత్రం పీఠం కదిలించి స్వామిని ఫోటో తీసేస్తాం కదా, తీసినప్పుడు మళ్ళీ మనం మామూలుగా దేవుడి దగ్గర పెట్టేసుకోవాలి ఆ ముడుపుని. రోజు ఎలాగో దీపం పెట్టి పూజ చేస్తాం కదా, కొంచెం ధూపం వేసుకుని కొంచెం అక్షంతలు వేసి పూజ చేసుకుంటే సరిపోతుందండి. స్వామివారి ముందే ఉంటుంది కాబట్టి ఆ పూజలో ఈ పూజ కూడా అయిపోతుంది అనమాట.
అలాగే ఏంటంటే ఖచ్చితంగా వ్రతం చేసినప్పుడు ముడుపు కట్టాలా అని అడుగుతున్నారు కదా. ముడుపు అనేది మనం ఏదో కోరిక కోరుకుని ముడుపు కట్టి వ్రతం స్టార్ట్ చేస్తాం కదండి. అసలు వ్రతం స్టార్ట్ చేయడానికి కారణం కూడా అదే కదా. మన మనసులో తీరని కోరికలు ఏమన్నా ఉన్నాయి అంటే స్వామివారికి ముడుపు కట్టి కోరుకుంటే వ్రతం చేస్తే తీరుతాయనే కదా. అందుకే ముడుపు కడతాము. అది మన ఇష్టం అండి. అంటే నేనైతే ఎప్పుడు ముడుపు కట్టే వ్రతం చేస్తాను. అలాగే ఆ ముడుపుని ఏం చేయాలి అని అడుగుతున్నారు కదా. అంటే దేవుడికి హుండీలో వేసేటప్పుడు ఇప్పాలా ఇప్పక్కర్లేదా నార్మల్ గా వేయాలా అని అడుగుతున్నారు. నేనైతే ఎప్పుడు విప్పలేదండి. ముడుపును ముడుపుతో సహా తీసుకెళ్లి పైన ఒక 11 రూపాయలు 21 రూపాయలు స్వామి వడ్డీ కాసులు వారు కాబట్టి పైన వడ్డీ పెట్టి ముడుపు హుండీలో వేస్తామన్నమాట. నేనైతే మా వారి చేతే వేయిస్తాను. ఒకవేళ పెద్ద తిరుపతి వెళ్ళడం కుదరలేదనుకోండి, మనకి దగ్గరలో ఉన్న దేవాలయాలు ఎక్కడైనా సరే, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ లేదంటే విష్ణు ఆలయం కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అక్కడ ఆ హుండీలో స్వామివారికి మనసులో చెప్పుకుని ఆ హుండీలో కూడా వేసేయచ్చండి. ఇంకా తర్వాత వ్రతం ఎలా చేయాలి, బుక్ ఎక్కడ దొరుకుతుంది ఇవి అడుగుతున్నారు. వ్రతం అయితే చెప్పాను కదండి, నియమాలు అవి చెప్పాను కదా. మీకు ఇంకా క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే ఇదిగోండి బుక్ అయితే వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం అనమాట. ఈ బుక్ అయితే మనకి ఎక్కడ పూజ స్టోర్ లో అయినా సరే దొరుకుతుంది. మీకు ఆల్రెడీ లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు దాంట్లో చూపించాను. ఇక్కడ నియమాలన్నీ ఉంటాయండి. ఎలా ప్రారంభించాలి, ఏమేమి ఆచరించాలి, నియమాలేంటి, అసలు ఈ పూజ ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్ గా ఉంటాయి. ఒకసారి ఈ బుక్ కొనుక్కుని దీంట్లో చూడండి, తెలుస్తుంది మీకు కూడా అసలు విధులు ఏంటి, విధానం ఏంటి, ఎలా చేయాలి ఏంటి, ఎలాంటి బట్టలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా దీంట్లో. ఇప్పుడు మీరు నన్ను అడిగిన క్వశ్చన్స్ కన్నీ ఆన్సర్లు అన్ని కూడా దీంట్లో ఉంటాయండి. ఇక్కడ చూసారా వ్రత విధానం కూడా ఉంది. గణపతి పూజ చేస్తున్న తర్వాత ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం ఇవన్నీ ఉంటాయి. అలాగే అష్టోత్తరాలు, కథ, ధ్యానం, దీపం, ధూపం, ఆవాహనం ఇవన్నీ ఉంటాయండి. మీరు చక్కగా ఈ బుక్ చూసుకుంటూ వ్రతం అనేది చేసేసుకోవచ్చు. ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు. దీని కాస్ట్ కూడా 30 రూపీస్ అంతేనండి, ఎక్కువ కూడా ఉండదు. అలాగే ఎవరో అడిగారు ఇవి కన్నడ భాషలో దొరుకుతుందా అని. నాకైతే తెలియదండి. మాకు మామూలుగా దగ్గరలో పూజ స్టోర్లో అడిగితే ఈ బుక్ అయితే ఇస్తారనమాట. అవి మీ ఏరియాని బట్టి మీ లాంగ్వేజెస్ లో దొరకొచ్చేమో నాకు తెలియదు, కానీ మాకైతే ఈ బుక్ తీసుకున్నాము. తర్వాత బుక్ లో వ్రతం క్లియర్ గా మీరే ఒక వీడియో చేసి పెట్టండి అన్నారు. ఏంటంటే నా వ్రతం అయిపోయిందండి. 8 వారాలు మేము చేసి ఆల్రెడీ మే నెలలో వెళ్ళి స్వామివారి ముడుపు కూడా చెల్లించేసి దర్శనం చేసుకుని అయితే వచ్చాము. మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో కోసం నేనైతే పూజ చేయలేను, ఎందుకంటే నేనేం చేస్తున్నానో మీకు అదే చూపిస్తున్నాను. వ్రతం దగ్గర నుంచి ఇంట్లో పూజ కానివ్వండి, ఏదైనా సరే ప్రత్యేకంగా వీడియో కోసం చేయాలంటే వ్రతం కదండి, చేయలేను అనమాట. మళ్ళీ ఒకవేళ నేను ఏమైనా స్టార్ట్ చేస్తే మీకు క్లియర్ గా చూపించగలుగుతాను.
ప్రాసెస్ ఏంటి, ఎలా పెట్టుకోవాలి, ఎలా ప్రసాదాలు చేయాలి, ఎలా దీపాలు చేయాలి అన్నీ కూడా క్లియర్గా ఆ వీడియోస్లో అయితే చూపించానండి. ఒక వీడియో కాదు, దాదాపుగా 2-3 వీడియోస్ లాంగ్ ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా షార్ట్స్ ఉన్నాయి. ప్రతి వారం కూడా నేను షార్ట్ వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తానే ఉన్నాను. మీరు అడిగిన క్వశ్చన్స్ కి చెప్తానే ఉన్నాను. ఒక్కసారి ఆ వీడియోస్ చూడండి, మీకు క్లియర్ గా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ వ్రతం కథ గురించి చెప్పమంటున్నారు కదా, కథలు అయితే 4 కథలు ఉంటాయండి. చెప్పాను కదా, దీంట్లో ధ్యానం, ఆవాహనం, సంకల్పం ఇవన్నీ కూడా దీంట్లోనే చేసుకుంటాం మనం. మిగిలినవి వ్రత కథ విషయానికి వచ్చేసరికి దీంట్లో ఒకటే ఉంటుందండి, దేవదత్త దంపతుల కథను ఒకటే ఉంటుంది. మీరు అలా కాకుండా గూగుల్కి వెళ్ళి PDF download చేసుకున్నారంటే 7 శనివారాల వ్రత కథని, దాంట్లో వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం ఒకటి ఉంటుంది, కుమ్మరి భీమ కథ ఒకటి ఉంటుంది, అలాగే శనేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సంవాదం అని ఒకటి ఉంటుంది. తర్వాత దేవదత్త దంపతుల కథ అని మొత్తం 4 కథలు వస్తాయండి. బుక్ లో మాత్రం ఒక్కదే ఉంటుంది, దేవదత్త దంపతుల కథ. మీరు చదువుకుంటారంటే ఇది ఒకటి చదువుకోండి చాలు. లేదు మొత్తం స్వామివారి అవతార ఘట్టం ఇవన్నీ తెలుసుకోవాలి, స్వామి అసలు ఎలా వచ్చారు ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే గూగుల్లోకి వెళ్ళి PDF download చేసుకోండి. మీకు అదంతా బాగుంటుంది. కథ అయితే వినే కొద్దీ వినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే అలా 4 కథలు చదువుకునేదాన్ని ప్రతి వారం కూడా. నేను మా వారు ఇద్దరం కూర్చుని పూజ చేసుకునే వాళ్ళము, చదువుకునే వాళ్ళం అనమాట. అలాగే పెళ్లి కాని వాళ్ళు చదువుకోవచ్చా, పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చా ఈ వ్రతం అని కూడా అడుగుతున్నారు. ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఒక్కళ్ళు కూర్చునైనా చేసుకోవచ్చు, దంపతులు కూర్చునైనా చేసుకోవచ్చు, ఇలా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బుక్ లో ఉన్న మంత్రాలు, శ్లోకాలు ఇవి మేము చదువుకోలేము, మాకు చదువు రాదు అనుకుంటే యూట్యూబ్ లోకి వెళ్ళి చక్కగా డెమో వీడియోస్ ఉంటాయండి. వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం డెమో వీడియో కావాలని మీరు టైప్ చేస్తే వీడియోస్ వస్తాయి. గురువు గారు వాళ్ళు చేస్తారు కదా, ఆ వీడియో పెట్టుకుని కూడా మీరు చక్కగా మనసులో వాళ్ళు చెప్పింది ఇక్కడ అనుకుంటూ మీ గోత్రనామాలు చదువుకుని పూజ కూడా చేసుకోవచ్చండి. ఆ ఆప్షన్ కూడా ఉంది. ఇవన్నీ మేము చదవలేము, ఎంత బాగా వచ్చిన వాళ్ళకైనా నోరు కొన్ని కొన్ని చోట్ల తిరగకపోవచ్చు. చక్కగా PDF పెట్టుకుని మీరు డెమో వీడియో పెట్టుకుని చేసేసుకోండి, చేసుకోవచ్చు అలా కూడాని. తర్వాత కలసం కొబ్బరికాయ ఏం చేయాలని అడుగుతున్నారు. కలసం అంటే మనం రాగి చెంబులో నీళ్లు పెట్టి పెట్టుకుంటాం కదండి, ఆకులు తమలపాకులు కానీ మామిడాకులు కానీ వేసుకుంటాము. మనం సాయంత్రం పీఠం కదిలించిన తర్వాత కొబ్బరికాయని మామూలుగా దేవుడి దగ్గర కొట్టేసుకుని అది మనం ప్రసాదం కింద చేసి దేవుడికి నైవేద్యం కొంచెం పెట్టి మనం కూడా తినొచ్చు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచిపెట్టొచ్చు. లేదు ప్రసాదం స్వీట్ తినలేమనుకుంటే నార్మల్ గా కొబ్బరి పచ్చడి చేసుకుంటాం కదా, అలా చేసుకుని కూడా తినేయచ్చండి. నాన్ వెజ్ తిన్న రోజు మాత్రం వాడకండి, వెజిటేరియన్ తిన్న రోజు మాత్రమే వాడండి. అలాగే ఉల్లి వెల్లుల్లి దాంట్లో వేయకండి. తర్వాత కలసం ఏం చేయాలి అంటే కలసంలో ఉన్న నీళ్ళు తీసుకెళ్లి చక్కగా ఏదైనా చెట్టుకు వేసేయండి, పచ్చని చెట్టు కావాలంటే ఇల్లంతా కూడా నీళ్లు కొంచెం చల్లుకోవచ్చు. తర్వాత నీళ్ళు తీసుకెళ్లి చెట్టుకు వేసేసి మామూలుగా మీరు కడిగేసుకోవచ్చు చెముని. పీఠాన్ని ఎప్పుడు కదల్చాలి అని అడుగుతున్నారు కదా, పీఠాన్ని అయితే సాయంత్రం కదల్చుతామండి. అదే చెప్పాను కదా, దీపం ధూపం నైవేద్యం పెట్టేసిన తర్వాత మామూలుగా పీఠాన్ని కదిల్చుకోవచ్చు అనమాట. మీకు ఏమైనా మంత్రాలు వస్తే ఉద్యాపన మంత్రాలు చదువుకుని పీఠాన్ని కదిల్చుకోండి. అవి ఏమీ రావనుకుంటే మామూలుగా స్వామివారికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుని ఈశాన్యం వైపు కదులుకుంటూ పీఠాన్ని కదిలించేసుకోండి. నేనైతే అలాగే చేసుకుంటాను. ముడుపు ప్రతి వారం కట్టాలని అడుగుతున్నారు. ప్రతి వారం అవసరం లేదండి. మొదటి వారం కట్టి ప్రతి వారం అదే ముడుపుని స్వామివారి ముందు పూజ పెట్టి పూజ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలా, నేల మీద పడుకోవాలా అని అడిగారు. బ్రహ్మచర్యం గురించి ఫస్ట్ వీడియోలో చెప్పేశాను నేను. బ్రహ్మచర్యం అయితే పాటించాలండి. 7 వారాలు అవసరం లేదు. వ్రతం చేస్తే ముందు రోజు, వ్రతం చేసిన రోజు బ్రహ్మచర్యం అయితే ఖచ్చితంగా పాటించాలి. అలాగే నేల మీద పడుకోవాలా, మంచం మీద పడుకోవాలా అని అడుగుతున్నారు. మామూలుగా అయితే చాప వేసుకుని నేల మీద పడుకుంటే మంచిదండి. ఈ రోజుల్లో ఏంటంటే అందరికీ బ్యాక్ పెయిన్ అని, హెల్త్ ప్రాబ్లమ్స్ అని కదా. అలాంటప్పుడు చక్కగా మంచం మీద పడుకోండి, ఉతికిన బట్టలు వేసుకుని పడుకోండి, సరిపోతుంది. వ్రతం అంటేనే ఖచ్చితంగా కథ చదువుతాం కదండి. కథ చదవకుండా వ్రతం ఎలా అవుతుంది? అది ఖచ్చితంగా వ్రతంకి కథ చదువుకోవాలండి. ఇంతకు ముందు చెప్పాను కదా, ఈ బుక్ లో అయితే ఒకటే వ్రతం కథ ఉంది. మీరు కావాలంటే ఇది చదువుకోవచ్చండి. లేదనుకుంటే పీడిఎఫ్ లో మనకి గూగుల్లోకి వెళ్ళి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుంటే 4 వ్రత కథలు వస్తాయి. ఒకవేళ మీకు చదువుకోవడం రాదు అనుకుంటే యూట్యూబ్ లోకి వెళ్ళి చక్కగా డెమో వీడియోస్ ఉంటాయి, అది పెట్టుకుని చదువుకోండి. నండూరి శ్రీనివాస్ గారు కూడా ఉంది, చాలా బాగా చెప్పారనమాట. అది కూడా పెట్టుకుని వ్రతం చేసుకోవచ్చండి. తర్వాత మామూలుగా వ్రతానికే కాకుండా పిండి దీపం మామూలుగా కూడా పెట్టుకుంటాం కదా, దానికి కూడా చాలా మంది కామెంట్ బాక్స్ లో అడుగుతున్నారు, పిండి దీపాలు మనమే తినాలి, ఎవరికి పెట్టకూడదు, బయట పడేయకూడదు అని అడుగుతున్నారు. పిండి దీపాలు 7 దీపాలు అంటే మనం ఎలా తింటాం చెప్పండి? నిజమే, అవి చలిమిడి దీపాలే. 7 దీపాలు తినాలంటే అసలు మన వల్ల అవుతుందా చెప్పండి? ఇంతంత దీపాలు ఉంటాయి. ఏదో ప్రసాదంగా తినాలనుకుంటే చిన్న ముక్క తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో ప్రసాదం కింద వేసుకోవచ్చు, కానీ మొత్తం అయితే తినలేమండి. అనుకుంటే చిన్న ముక్క తినండి, మిగిలింది ఏమైనా పక్షులకు కానీ గోమాతలకు కానీ ఇలా పెట్టేసుకోండి. నేను అన్నానని తప్పుగా అనుకోద్దండి. కొంతమంది నొక్కి నొక్కి మరీ తినాలి, మీరు పడేస్తున్నారు అన్నట్టు కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను, అందరి గురించి చెప్పట్లేదు. నా దగ్గర మీరు అడిగిన డౌట్స్ అయితే ఇవ్వండి. దాదాపుగా చాలా డౌట్స్ అయితే క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా నేను మర్చిపోయినవి కానీ రాసుకునేవి కానీ ఇంకేమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మెయిన్గా లాంగ్ వీడియోస్లో అయితే మొత్తం క్లియర్గా చెప్పానండి. షార్ట్లో అయితే ప్రతి ఒక్క వీడియోలో ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వచ్చాను. ఇంకా చాలా ఉన్నాయి చెప్పేవి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఒక్కొక్క కామెంట్కి రిప్లై అయితే ఏంటంటే, నేను కామెంట్ బాక్స్లో వాళ్ళు అడిగిన దానికి కామెంట్ పెట్టేస్తుంటే వాళ్ళు ఒక్కళ్ళే చూస్తారు కానీ మిగిలిన వాళ్ళు చూడరు కదా.
అందుకని వాళ్ళకైతే అర్థం కాదు కదండి, అందుకే రిపీటెడ్గా అవే క్వశ్చన్స్ వస్తున్నాయి. నాకు పెద్ద తెలుసని నేను చెప్పట్లేదు, నేను వ్రతం చేసుకున్నాను, 2 సార్లు చేసుకున్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పగలుగుతాను. తెలియనివి ఏమన్నా ఉంటే పెద్దవాళ్ళని అడగండి ఇంట్లో. కొంతమందికి కలసం ఆనవాయితీ లేదు, మేము పెట్టుకోవాలా అక్క, అవసరం లేదా అని అడుగుతున్నారు. మామూలుగా వ్రతాలు చేసుకుంటాం కదండి, వరలక్ష్మి వ్రతం కానీ కేదార్ వ్రతం కానీ ఇలాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు మీ ఇంట్లో కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే ఈ వ్రతానికి కూడా కలసం ఖచ్చితంగా పెట్టుకోండి. ఒకవేళ మాకు కలసం ఆనవాయితీ లేదక్క అనుకున్నారనుకోండి, కలసం లేకుండా పూజ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఆనవాయితీ ఉంటే మాత్రం ఖచ్చితంగా కలసం పెట్టుకోండి, మంచిది. ఇంకొక మెయిన్ డౌట్ ఏంటంటే, కలసం మీద వేసిన బ్లౌజ్ పీస్ కానీ పీఠం మీద వేసిన బ్లౌజ్ పీస్ కానీ ప్రతి వారం మార్చి కొత్తవి పెట్టుకోవాలా అక్క అని అడుగుతున్నారు. అంటే ప్రతి వారం అంటే కొని తీసుకురాలేం కదండి, అందుకని మనం మామూలుగా ఈ వారం పెట్టిన బ్లౌజ్ పీస్ని మళ్ళీ వారం కూడా పెట్టుకోవచ్చు. పీఠం మీద కూడా చక్కగా పెట్టుకోవచ్చు అండి. ఒకవేళ ఏమైనా ఆయిల్ మరకలు అయిపోయి పాడైపోయింది అనిపిస్తే కొంచెం నీళ్ళలో పసుపు కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. వేసుకుని ఈ క్లాత్ని దాంట్లో తడిపి చక్కగా ఆరేసి జాగ్రత్తగా మడత పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోండి. మళ్ళీ వారం చక్కగా అదే క్లాత్ని కలసం మీద కానీ పీఠం మీద కానీ పెట్టుకోండి. అవి తీసేసిన తర్వాత 7 వారాలు పూర్తయిపోయిన తర్వాత ఆ క్లాత్లు ఏం చేయాలి అని అడుగుతున్నారు. మేమైతే కలసం మీద పెట్టిన క్లాత్ని బ్లౌజ్ కుట్టించుకుంటామండి. అవేంటంటే ఏవైనా పూజలు అలాంటిప్పుడు వేసుకుంటాం అనమాట. ఒకవేళ మేము వాటిని వేసుకోలేము కట్టుకోలేము అనుకుంటే మామూలుగా దేవుడి దగ్గర మనం దేవుడి కింద వేసుకోవడానికి కానీ, లేదంటే దేవుడి దగ్గర ఫోటోలు తుడుచుకోవడానికి కానీ అలాంటి వాటి కింద పెట్టేసుకోండి. ఏంటంటే ఇప్పుడు సంవత్సరంలో కార్తీక మాసం వచ్చిందంటే వారం వారం నేను 3 సోమవారాలు వ్రతం చేస్తానండి. అలాగే కార్తీక కేదార్ వ్రతం చేస్తాము, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాము, మళ్ళీ శ్రావణ మాసంలో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా. ఇన్ని కలసం ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ మనం కుట్టించుకోలేం కాబట్టి దేవుడి దగ్గర తుడుచుకోవడానికి కానీ దేవుడి దగ్గర పరుచుకోవడానికి కానీ ఇలా వాడుకోవచ్చు అనమాట. పక్కకు దాచిపెట్టుకుని మనకి కావాల్సినప్పుడు అవి తీసి వాడుకోవచ్చు. కొబ్బరికాయ కూడా అంతేనండి. అది పగలగొట్టొచ్చా, స్వామివారి రూపం కింద పెడుతున్నామని అంటున్నారు కదా. ఒకవేళ మీరు పగలగొట్టలేము అనుకుంటే దాన్ని పారే నీళ్లు ఉంటాయి కదా, ఎక్కడైనా నదుల దగ్గర కానీ కాలువల దగ్గర కానీ వేసేయచ్చండి. మామూలుగా ఫస్ట్ నుంచి మాకు వస్తుంది ఏంటంటే అది కొట్టి ప్రసాదం చేసి దేవుడి దగ్గర పెట్టి మేము కూడా తింటాం అనమాట. ఎవరికైనా వస్తే వాళ్ళకి కూడా పెడతాం అలా అనమాట. లేదంటే కొబ్బరి పచ్చడి చేసుకుంటాం, ఉల్లి వెల్లుల్లి లాంటివి వేయకుండా కొబ్బరి పచ్చడి చేసుకుంటాము. ఒకవేళ మీకు డౌట్ ఉన్నట్టయితే పారే నీళ్ళలో వేసేసుకోవచ్చండి. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పానని కాదు, మీకు తెలిసిందని కాదు, మీ ఇంట్లో ఫస్ట్ నుంచి ఎలా వస్తుందో అలా చేసుకోండి ఏదైనా సరే. ఇప్పుడు వీళ్ళు చెప్పారు ఇలాగే చేయాలని పెట్టుకోవద్దండి, వాళ్ళు చెప్పారు అలాగే చేయాలని కూడా పెట్టుకోవద్దు. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడగండి, అంటే మీ అమ్మగారు కానీ అత్తగారు కానీ ఇలా నానమ్మ గాని అమ్మమ్మ గాని ఉంటారు కదా, వాళ్ళని అడగండి. వాళ్ళు ఎలా వస్తుందో ఫస్ట్ నుంచి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, అలా చేసుకోండి అంతే. మామూలుగా వ్రత విధానాలు అయితే బుక్లో కూడా ఉంటాయండి, అవి చూసుకోండి. మామూలుగా ఈ కలసం కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అంటే ఈ వ్రతానికి ఖచ్చితంగా పెట్టే ప్రసాదాలు కొన్ని ఉన్నాయి. అది ఇప్పుడు నేను చెప్పినట్టు కొబ్బరికాయ పగలగొట్టడాల ఇలాంటివి అనమాట. కలసం పెట్టుకోవడం మీ ఆనవాయితీని బట్టి పెట్టుకోండి. మామూలుగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా కనుక్కోండి. మీకు ఇంతవరకు ఈ వీడియోలో అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో ఈ వీడియో కూడా మీరు అడిగిన క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్లు ఇచ్చానండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.